ఆ సాతాను అనే వ్యక్తి నీలో ప్రవేశించినప్పుడు అతను నీలో ప్రవేశింపగానే నీలో క్రియలన్నీ మారిపోతాయి నీ యొక్క ఆ యొక్క ఆలోచనలు మారిపోతాయి అవన్నీ కూడా మారిపోవడమే కాదు నిన్ను శోధంలోకి తీసుకెళ్ళిపోతాడు ఆ సాతాను ఎప్పుడు అంటే మనము ఆత్మలో బలహీనులమైనప్పుడు మనం ఆత్మలో బలహీనంగా ఉన్నప్పుడు వాడు పొంచి ఉంటాడు వాడు వెలుగు దూత వేషంలో వచ్చి నిన్ను శోధంలోకి నెట్టివేస్తాడు ఈ సహోదరి సహోదరుడా ఒక్కసారి గమనించండి మనము ఆత్మలో బలంగా ఉండాలంటే ఆత్మలో మనము శక్తి కలిగిన వారిగా ఉండాలంటే ఖచ్చితంగా మన జీవితంలో మనకు ఆత్మకు కావలసిన ఆహారాన్ని దినదినము ఇవ్వాలి ప్రియులరా గమనించండి ఈ దినదినము అనే మాట మనము వార్త ఆరో అధ్యాయం తొమ్మిదవ వచ్చినలో మనం ప్రార్థన కూడా చేస్తాం అక్కడ ప్రార్థనలు ఉంటాయి కదండీ పరలోక ప్రార్థన ఆ ప్రార్థనలో ఈ మాట ఉంటుంది నేడు మాకు అనుదిన ఆహారము దయచేయము అని ఉంటుంది కాబట్టి ప్రియుల అనుదిన ఆహారాన్ని మనకు శారీరకంగా ఎప్పుడైతే దేవుడు దయచేస్తున్నాడో మరి నువ్వు ఆత్మకు సంబంధించిన ఆహారాన్ని దేవుని దగ్గర నువ్వు తీసుకోవాలి నువ్వు శరీరమైనటువంటి ఆహారాన్ని దేవుడు దయచేస్తాడు అయితే నువ్వేం చేయాలో తెలుసా ఆత్మకు సంబంధించిన ఆహారాన్ని నీవే ఎత్తుక్కొని తీసుకొని ఆ ఆహారాన్ని భుజించాలి ఆత్మీయ ఆహారాన్ని అప్పుడు ఆత్మలో శక్తి వస్తుంది ఆత్మలో బలం వస్తుంది ఆత్మలో నీవు బలవంతురాలుగా బలవంతుడుగా నీవు ఉంటావని వాక్యం సెలవిస్తుంది ప్రిలార హల్లియ దేవునికి స్తోత్రము కలుగునిగాక ఈరోజు శక్తి అనే మాట మనము మరి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ శక్తి అనేది మనలో రావాలంటే మనలోకి ఆ శక్తి నింపబడాలంటే మనము ఖచ్చితంగా ఆత్మీయ ఆహారాన్ని దినదినము భుజించాలి దినదినము దినము మనం ఆహారం తీసుకోవాలి అదే దేవుడు చెప్తున్నటువంటి మాటలు హల్లియ దేవునికి మహిమ కలుగునుగాక రీలరా కొన్ని మాటలు మనం బైబిల్లో నుంచి ధ్యానం చేద్దాం మనం చాలాసార్లు బైబిల్లో నుంచి ధ్యానం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కొన్ని మాటలు మనకు కనపడుతూ ఉంటాయి చూడండి అబ్రహాము అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరములు వచ్చినప్పుడు అబ్రహాముకి తొంభై తొమ్మిది సంవత్సరములు వచ్చినప్పుడు ఆ శారా కూడా భయంకరమైనటువంటి ఆమె శరీరము కూడా ఉడిగిపోయింది స్త్రీ ధర్మము ఆగిపోయింది అయినప్పటికి కూడా దేవుని యొక్క శక్తి ఇక్కడ గమనించాలి దేవుని శక్తి ఆయన శక్తి కలిగిన దేవుడు ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ప్రత్యక్షమై ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు ఆరోజు తొంభై తొమ్మిది సంవత్సరములు అయినప్పుడు మరి ఆ అబ్రహాము గారికి మరి సారాకు సంతానం కలిగినట్టుగా మనం చూస్తున్నాం జెనసిస్ అక్కడ ఆది కాండము పదిహేడవ అధ్యాయం ఒకటో వచ్చినంలో అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లు వాడైనప్పుడు ఏహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గలవా దేవుడను నా సన్నిధులు నడుచుచు నిందారౌతుడు వై ఉండుము అని ఆయన చెప్పినట్టుగా మనం చూస్తున్నాం ప్రియ సహోదరి సహోదరుడా అలాగే ఆదికాండము ఇరవై అధ్యాయము మూడవ సర్వశక్తి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగినట్లు నీకు సంతానాభివృద్ధి కలుగు నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసిన పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రహాముకు ఇచ్చినటువంటి దేశంలో స్థిరంగా అని అక్కడ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాంకి ప్రిలరా ఈరోజు నువ్వు నేను మనందరం కూడా అబ్రహాము సంతానం అనబడుతున్నాం అబ్రహాము పిల్లలము అనబడుతున్నాము ఎందుకు అంటే దేవుడు ఆ రోజు వాగ్దానమిచ్చాడు ఆ అధికండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇచ్చాడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనము నీకు సంతాన్ని అభివృద్ధి కలిగజేస్తానని దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు అబ్రహముతో మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం ప్రిలారా గమనించండి శక్తి అనగానే మనము ఈ లోక సంబంధమైనటువంటి శక్తి గురించి మనం ఆలోచన చేస్తాం మనకు కావాల్సింది లోక సంబంధమైన శక్తి కాదు కానీ ఆ దేవుని యొక్క శక్తి కావాలి అల్లెల్లూయ మనము నిర్గమాకాండంలో చూస్తాం నిర్గమ కాండంలో మోషేని పంపించినప్పుడు అక్కడ దేవుని యొక్క శక్తితో దేవుని యొక్క మహత్యముతో కొన్ని కొన్ని అద్భుతాలు చేస్తాడు ఫరో ఎదుట ఫరో రాజు ఎదుట చేస్తాడు ఆ మోషే అయితే అక్కడ కొంతమంది శకులుగాండ్రులు లేకపోతే చిల్లంగులు కొంతమంది శాస్త్రీయ నేర్చినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళు కూడా ఈ శక్తిని ఉపయోగించి మోసే చేసినట్లుగా చేస్తారు అయితే అక్కడ ఒక మాట చెప్పబడుతుంది ఆ నిర్గమాకాండము ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదో వచ్చిన అంటారు అక్కడ శకునుగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పి దైవశక్తి అని శకునుగాండ్రు చెప్పారంట ఎందుకు చెప్పారో తెలుసు ఆ మాట దేవుడు చేసిన శక్తితో దేవుడిచ్చిన శక్తితో అక్కడ మోసే చేస్తూ వచ్చాడు కానీ శకునిగాండ్రులు వీళ్ళంతా చేసేదంతా కూడా అది ఒక మాయ అది ఒక సాతాను యొక్క క్రియలు సాతాను శక్తులు అయితే అక్కడ ఇద్దరు చేసినప్పుడు కూడా అక్కడ అక్కడ జరగవలసినట్టు జరిగే ఉదాహరణకి ఆయన మోసే కర్ర వేయగానే పాము అయిపోయింది అలాగే శకునిగాండ్రలు కూడా కర్రని పాము చేశారు అయితే కొన్ని శక్తులు ఎప్పుడైతే మోసే అదనంగా చేయగలిగాడో అప్పుడు వాళ్ళు అంటున్నారు ఈ మాట శకునిగాండ్రులు ఏమంటున్నారంటే ఇది దైవశక్తి ఇది దేవుని శక్తి తప్ప మరొక శక్తి కానే కాదని ఆ ఫరోతో చెప్పినప్పుడు ఫరో మామూలుగా అయితే భయపడిపోవాలి దేవునికి భయపడిపోయి వెంటనే మోసే చెప్పినట్టు చేయాలి కానీ చేయటం లేదు ఆ ఫరు ఏమైపోతున్నాడంటే ఫరు హృదయము కఠినమాయను అతడు వారి మాట వినకపోయను ఇది ఎప్పుడైతే దేవుని శక్తి అని తెలుస్తుందో ఆయన యొక్క హృదయం ఏమైపోతుందంట కఠినమైపోయింది అలిలుయ్యా వింటున్నారండి దేవునికి స్తోత్రం కలుగునిగాక వింటున్నారా మీరు మంచిది మీరు ఒక్కరైనా అంటే నేను సంతోషిస్తాను అలాగే నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మోషే తన దేవుడైన యహోవాను బ్రతిమలా అనుకొని బ్రతిమాలు కొని యహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగిప్త దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము ఉండనేలా ఇక్కడ సందర్భం ఏమిటంటే మోసే దేవుణ్ణి ప్రతిమలాడుకుంటున్నాడు ఎందుకంటే అక్కడ సందర్భం ఏమిటంటే దేవుడు అందరి మీద కోపపడిపోయాడు భయంకరమైన కోపం అయిపోయాడు ఎందుకు అయిపోయాడంటే దేవుని వైపు తిరగలేదు ప్రజలు దేవుని మాట వినలేదు ప్రజలు ఒక నలభై రోజులు మోసే కనపడకపోయేటప్పటికీ వీళ్ళు విగ్రహాలు చేసుకొని విగ్రహాలతో పూజలు చేస్తూ విగ్రహాల చుట్టూ తిరగడం మొదలుపెట్టేశారు వీళ్ళంతా పాపంలో జీవించడం మొదలుపెట్టేశారు పాపానికి బానిసలు అయిపోయారు ఎప్పుడైతే ఈ విధంగా అయిపోయారో దేవునికి ఉగ్రత వచ్చింది దేవునికి కోపం వచ్చింది దేవునికి కోపం వచ్చి అంటున్నాడు దేవుడు ఇదిగో ఈ జనం అందరిని కూడా నాశనం చేస్తాను వీరందరిని కూడా చంపేస్తాను మొత్తాన్ని మరొక కొత్త జనాన్ని నీకు ఇస్తాను మోసే నువ్వు ఊరకుండు నువ్వు చూస్తూ ఉండు అని మోసేతే అన్నప్పుడు మోసే అంటున్నాడు బతిమలాడుకున్నాడు అంట మోసే తన దేవుడైన యహోవాను బతిమలా అనుకొని బతిమాలుకొని యహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలన నీవు ఐగుప్త దేశంలో నుంచి వీళ్ళందరినీ తీసుకొని వచ్చావయ్యా ఇంత శక్తిగల దేవుడు నీవు ఇంత శక్తిమంతుడు నీవు ఆ ఐగుప్త దేశం నుంచి తీసుకొని వచ్చావు తీసుకొని వచ్చి నువ్వు వాళ్ళందరిని చంపేస్తే ఏమంటారో తెలుసా జనాలు అన్ని జనాలు ఏమంటారో తెలుసా నీ దేవుడు నీ దేవుడు ఇలాంటివాడా ఇలాంటి ఏంటి మర్డర్ చేసే మన భాషలో చెప్తున్నాను మర్డర్ చేసేవాడా నేను నీ దేవుడు ఇట్లా హత్యలు చేసేవాడా అని నీ నామాన్ని దూషిస్తారు అన్ని జనులు కాబట్టి ఆ అన్ని జనులు నేను దూషించడం నాకు ఇష్టం లేదు అని మోసి బ్రతిమలు ఆడుకున్నాడంట ఎవరిని ఏహో దేవుణ్ణి బ్రతిమలాడుకొని ఆడుకొని అప్పుడు అంటున్నాడు ప్రభువా నీవు మహాశక్తిమంతుడు వయ్యా నీవు బాహుబలము కలిగినటువంటి వాడువయ్యా ఇంత శక్తి కలిగిన నీవు ఇలాంటి పని చేయడం అది మంచిది కాదని అక్కడ సందర్భంలో అడుగుతున్నట్టుగా మనం చూస్తున్నాము ప్రిలారా గమనించండి ఆయన శక్తి మామూలు శక్తి కాదాయన అలాంటి శక్తి కలిగినటువంటి వాక్యాన్ని ఈరోజు నువ్వు నేను ధ్యానం చేస్తున్నాం ఆ శక్తి కలిగిన వాక్యమే నీలో నాలో పనిచేస్తూ ఉంది ప్రార్థనలు చేశారు పొద్దున్న ఇప్పటి వరకు చాలా అద్భుతంగా ప్రార్థన చేశారు ప్రార్థనలో బలం వచ్చింది శక్తి వచ్చింది మనము చాలా ఆనందంగా ఉన్నాము కానీ ఆ వాక్యం అనే ఆ వాక్యం అనే శక్తి కలిగిన వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారమైన జీవితం మనం జీవించినప్పుడే ఆ శక్తికి విలువ వస్తుంది లేనట్లయితే ఆ శక్తి క్షీణించిపోతుంది నశించిపోతుంది వెంటనే సాతానని లేకి వచ్చేస్తాడు హల్ లోయ కాండము ఆరో అధ్యాయం ఐదవ వచ్చినప్పుడు అంటుంది ద్వితీయోపదేశాండము ఆరో అధ్యాయం ఐదవ వచ్చినప్పుడు అంటుంది నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యహోవాను ప్రేమించాలి నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటున్నావు కానీ పూర్ణమైన హృదయంతో ప్రేమిస్తున్నావా పూర్ణ ఆత్మతో ప్రేమిస్తున్నావా నీ పూర్ణమైన శక్తితో నీవు ప్రేమిస్తున్నావా లేదనేది పరిశీలన చేసుకోవాలి మనం పైపై పెదవులతోనూ పై పైన మాటలతోనూ మనం ఏదో దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు నటించడం కాదు కానీ దేవుణ్ణి మనస్ఫూర్తిగా నటి మనస్ఫూర్తిగా ఆయన ఆరాధించాలి గణపరచాలి మహింపరచాలి ఆయన ప్రేమించాలి అటువంటి ప్రేమ కలిగిన వాళ్ళు ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా స్థిరంగా ఉంటారు విశ్వాసంలో విశ్వాసం అనే జీవితంలో స్థిరంగా ఉంటారు కొడికి కానీ ఎడమకు కానీ త్రొట్టెలరు ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచించాలి ప్రతి సహోదరి సహోదరుడ హల్లెలూయా ఎంతమంది వింటున్నారో శబ్దాలు ఎవరు చేస్తున్నారో శబ్దాలు చేయొద్దండి దయచేసి దేవునికి స్తోత్రం మీట్లో పెట్టుకోండి శబ్దాలు చేసేవాళ్ళు మీట్లో పెట్టుకోండి లోకా వార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచ్చినం లోకాస్ వార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచ్చినంలో దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబోవు శిష్యువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అల్లెల్లోయ దేవునికి స్తోత్రము కలుగుని గాక ఇక్కడ చూసారండి ఆ దోతొచ్చి చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చి ఆ శక్తి నీ మీదకి కమ్మినప్పుడు ఆ పుట్టబోయే శిష్యు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అండి మరియమ్మతో చెప్పినటువంటి మాటలుగా ఉన్నాయి కదా ఇక్కడ మన క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము అల్లి ఈ దేవుడి లోకానికి ఎలా వచ్చాడండి ఎలా వచ్చాడు ఒక శక్తితో వచ్చాడు ఒక శక్తి అంట అక్కడ క్లియర్గా కనపడుతుంది కదా మనకు ఆ వాక్యంలో లోకా స్వార్థ ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును పరిశుద్ధాత్మ అనే శక్తి అన్నమాట పరిశుద్ధ ఆత్మ అంటే అది కేవలం ఏదో రావడం కాదు ఒక ఆత్మ అనే శక్తి పరిశుద్ధాత్మ అనే శక్తి ఆమె లోపలికి వచ్చినప్పుడు ఆమె గర్భవతి అవుతుంది హల్లియ ఆ పుట్టబోయే శిశువు పరిశుద్ధుడిగా ఉంటాడు ఆ దేవుని కుమారుడుగా అనబడతాడని వాక్యాలు సెలవిస్తున్నాయి దేవునికి మహిమ చెప్పండి హల్లెలూయా అదే లోక అదే అదే లోక స్వార్థ ఒకటో అధ్యాయం నలభై తొమ్మిదవ వచ్చినంలో లోక స్వార్థ ఒకటో అధ్యాయం నలభై తొమ్మిదవ వచ్చినంలో సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరు ఆయన నామము పరిశుద్ధము అల్లెల్లుయా ఏమండి అక్కడ మరియమ్మని వాడుకున్నాడండి దేవుడు వాడుకోవడం అంటే జస్ట్ ఒక పాత్రగా వాడుకున్నాడు ఒక పాత్రగా క్షమించాలి ఒక పాత్రగా నిన్ను నన్ను ఎలా వాడుకుంటున్నాడో దేవుడు అలాగే మరియమ్మను కూడా ఒక పాత్రగా వాడుకొని ఈ లోకానికి వచ్చాడు ఈ లోకానికి ఆయన వచ్చేటప్పుడు ఒక శక్తి ఆమెలోకి వచ్చింది ఆ శక్తి ద్వారానే యేసుక్రీస్తు వారు జన్మించాడు అంతేకాని అది లోక సంబంధమైనటువంటి ఒక భార్య భర్తలు ఎలా అయితే కలయికలో వస్తారో అలా రాలేదు దేవుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు ఆయన పరిశుద్ధుడని మీరు ఎలా చెప్తారంటే ఈ వాక్యాల ద్వారా మనం చెప్పచ్చు ఎందుకంటే ఆయనలోకి ఒక శక్తి వచ్చిందండి ఆ శక్తి ద్వారానే ఆ దేవుడు ఉద్భవించి ఆ లోపల పిండముగా ఏర్పడి ఆ పిండము ద్వారానే దేవుడు ఈ లోకములోకి వచ్చాడు తప్ప అది ప్రకృతి సంబంధమైనటువంటి విధి విధాలుగా రాలేదు అనేది మనం గమనించాలి దేవునికి మహిమ గాక ఈ మాటలు మనం చూస్తున్నప్పుడు ఇది మరి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి మాట అందుకని ఆమె ధన్యురాలు ఎందుకో మరియమ్మ ధన్యురాలుగా అనబడింది కానీ ఆమె ఒక విగ్రహాలు చేసి పూజించమని ఆమె చెప్పలేదు ఎప్పుడు కూడా నేను ధన్యురాలుని ఎందుకంటే నా ద్వారా ఈ లోకానికి రక్షకుడు వచ్చాడు అందుకు కాబట్టి నేను ధన్యురాలుని అని చెప్పుకొనింది ఆమె స్త్రీల వింటున్నారు కదండి జాగ్రత్తగా వింటున్నారు కదా దేవుడు అంత గొప్ప మరి ఆ ఒక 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 స్త్రీని ఉపయోగించుకొని ఒక శక్తి ద్వారా ఆయన లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం దేవునికి మహిమ గాక ఖాళీలుయా ప్రియులరా మనం గమనించండి ఒక్కొక్కసారి మనము మరి బాప్తిజాలు ఇస్తాం కదా చాలాసార్లు చాలామంది చాలా చోట్ల బాప్తిజాలు ఇస్తుంటారు మరి ఆ బాప్తజ బాప్తాలు ఇచ్చేటప్పుడు కూడా ఒక శక్తిని పొందుకుంటాం మనము లెయ ఒక శక్తిని పొందుకుంటాం ఇక్కడ చూడండి లోకా స్వార్థ మూడో అధ్యాయం పదహార వచనంలో లోకా స్వార్థ మూడవ అధ్యాయం పదహార వచనంలో యోహాను నేను నీళ్ళల్లో మీకు బాప్తం ఇచ్చుచున్నాను ఇచ్చుచున్నాను అయితే నాకంటే శక్తిమంతుడొకడు ఆయన కంటే ఒక శక్తిమంతుడు ఒకడు వస్తూ ఉన్నాడు ఆయన చెప్పులు కూడా ఇప్పడానికి నేను పాత్రుడను కాను అయితే ఆయన ఇచ్చే శక్తి ఏం తెలుసా ఆయన పరిశుద్ధాత్మలో మనకు బాప్తిజం ఇస్తాడంట అగ్నితో మీకు బాప్తిజం ఇచ్చును అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ ఆయన బాప్తిజం ఇస్తాడు అని ఇక్కడ చెప్పబడుతుంది ఎవరు ఆయన అంటే శక్తిమంతుడు ఆయన ఆయన బలవంతుడు ఆయన ఆయన సర్వశక్తిమంతుడు ఆయన ఆ దేవుడు మనకు ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోనూ మనకు ఆ యొక్క బాప్తిజం ఇస్తాడని యోహాన్ గారు చెప్తూ ఉన్నారు ఆయన బాప్తిజం ఇచ్చే యోహాన్ గారు చెప్తూ ఉన్నాడు అనమాట దేవునికి స్తోత్రం చెప్పడం అందరు ఒకసారి హల్ లూయా హల్ వింటున్నారా ఎక్కువ తీసుకోను ఇంకొక ఐదు నిమిషాల కంటే ఎక్కువ తీసుకోను శ్రద్ధగా ఈ చివరి ఐదు నిమిషాలు విందాం చివరి ఐదు నిమిషాల కంటే ఎక్కువ తీసుకోను చూడండి మనందరికీ తెలుసు ఈ శక్తి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి వీళ్ళందరూ ఒక చోట కూడారు ఎప్పుడు యేసుక్రీస్తు వారు ఆరోహణమైపోయారు పైకి వెళ్ళిపోయాడు ఆయన ఆయన పైకి వెళ్ళిపోయిన తర్వాత పోతూ పోతూ ఆయన ఏం చెప్పాడంటే నా ఆత్మని మీ దగ్గర ఉంచిపోతున్నాను అన్నాడు ఇప్పుడు నీలో నాలో మన అందరిలో పనిచేసేది అదే పరిశుద్ధాత్మ ఎప్పుడు వచ్చాడంటే పరిశుద్ధాత్మ అప్పటి నుంచే ఉన్నాడనమాట అంతకుముందు లేడా అంటే అంతకుముందు ఆత్మ అనేది ఉంది ఆత్మ ప్రతి ఒక్కరిలో ఉన్నింది ఆత్మ కానీ పరిశుద్ధాత్మ అనే వరము పరిశుద్ధాత్మ అనేది ఎప్పటి నుంచి వచ్చిందంటే ఈ యొక్క అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయంలోనే ఇక్కడ మనకు కనపడుతుంది పరిశుద్ధాత్మ అనే ఒక ఆత్మదేవుడు అని కనిపించేది మనం అంటాం కదా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అంటాము తండ్రిని మనము తండ్రి అని పిలుస్తున్నాము కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు చూశాము మరి పరిశుద్ధాత్మ ఎక్కడున్నాడు అనేది మనకు అర్థం కాలేదు అప్పుడు ఎప్పుడైతే ఆ యేసుక్రీస్తు వారు ఆరోహణమైపోయాడు పోతూ పోతూ చెప్పాడు నేను పోతూ ఉన్నాను మీ మధ్య పరిశుద్ధాత్మ నుంచి పోతున్నాను అని చెప్పాడు ఆ పరిశుద్ధాత్మని ఈ శిష్యులందరూ కూడా పొందుకున్నారు ఎప్పుడు పొందుకున్నారు ఆ మేడగదిలో వీళ్ళందరూ ఒక చోట ఇంచుమించుగా నూట ఇరవై మంది కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ పొందుకున్నారు పరిశుద్ధాత్మని ఇది మనము చూడండి అపస్తుల కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచ్చినంలో అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు గనుక మీరు ఎరుషులంలోనూ యోదయ సమరయ దేశముల అందంతటను గంతముల వరకును మీరు ఈ యొక్క ప్రకటన చేద్దురు అని అక్కడ మనం చెప్పగలుగుతున్నాం అల్లిలుయ దేవునికి మహిమ గాక చూడండి ఇదే మాట వీళ్ళు ఎప్పుడు పొందుకున్నారు శక్తిని ఎప్పుడు పొందుకున్నారు ఈ బలాన్ని ఎప్పుడు పొందుకున్నారు వాళ్ళంతా కూడా అన్ని భాషలతో ఎప్పుడు మాట్లాడారంటే ఆ పోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నాలుగవ వచ్చినంలో ఒక మాట ఉంది చూడండి అక్కడ అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో అందరూ పరిశుద్ధ ఆత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్ శక్తి వాళ్ళలో ఏమొచ్చిందంటే వాక్ శక్తి వచ్చింది వాక్యం అనే శక్తి వాళ్ళకి వచ్చి అనుగ్రహించిన కొలది వాళ్ళంతా కూడా అన్ని భాషలలో మాట్లాడసాగిరి అని ఉంది హల్లుయ్యా వాళ్ళంతా అన్ని భాషలు ఎప్పుడు మాట్లాడారు అప్పుడు మాట్లాడారు చాలామంది అంటారు అన్ని భాషలు అంటే వాళ్ళ భాష వీళ్ళ భాష వీళ్ళ భాష నేర్చుకున్నారని కాదు అన్ని భాషలు అంటే ఇక్కడ తమిళం నేర్చుకున్నాము లేకపోతే కన్నడ నేర్చుకున్నాము లేకపోతే ఇంకేదో మలయాళం నేర్చుకున్నామని కాదు అన్ని భాషలు అంటే అన్ని భాషలు అంటే దేవుని భాష లేదంటే ఇవి ఇవి పరలోకంలో ఉన్నటువంటి దేవదూతల భాష అని రాయబడింది కాబట్టి ఇవి అన్ని భాషలు అనేటివి దేవుని భాష అది దేవునికి మాత్రమే అర్థమవుతాయి ప్రజలకు అర్థం కావు ప్రజలు ఆ భావం చెప్పండి అంటే భావం ఏం చెప్తారు కాబట్టి అన్ని భాషలు అనేటివి ఇవి దేవుని యొక్క శక్తితో నింపబడినట్టు అన్నమాట అక్కడ చెప్పబడింది కదా వాక్ శక్తి అనుగ్రహించిన కొలది వాక్యం అనే శక్తి అనుగ్రహించబడే అందరూ కూడా అన్ని భాషలతో మాట్లాడినట్టుగా మనకు కనపడుతుంది దేవునికి మహిమ కలుగును గాక అల్లెల్లుయ్యా ఏమండి దేవుడు ఎంత గొప్పగా మనందరం కూడా ఆ శక్తిని ఆ శక్తిని దేవుని యొక్క శక్తిని మనందరము పొందుకోవాలి ఆశిస్తూ ఈ కొద్ది మాటలని నేను ముగిస్తూ ఈ మాటలు దేవుడు దీవించి మన వినికిడిలో స్థిరపరిచి బలపరిచి ఆయన యొక్క మహిమ ఆయన యొక్క శక్తి మనందరి మీదకి ఆమె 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 And uh... am